Welcome to Chaitanya Health TV. ఈరోజు అనేక జీవనశైలి వ్యాధులకు పరిష్కారం గురించి మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చినారు లక్ష్మీ ప్రసన్న గారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ముఖ్యంగా చూస్తే మీ వయసు 50కి కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ ఎప్పుడు చూసినా యాక్టివ్గా ఉంటారు. అలసట అనేది మీ వ్యక్తిత్వంలో కనపడదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటారు?
Ketosis sir, that is power of ketosis.
Madam, మీరు ఉన్నటువంటి ఈ యొక్క యాక్టివ్నెస్ కావచ్చు, దీనికి కిటోసిస్ అంటున్నారు. అసలు కిటోసిస్ అంటే ఏంటి మేడం?
సార్, అక్కడ వేణుగారు, నేచర్లో ప్రతి బాడీకి రెండు మెటబాలిజాలు ఉన్నాయి. ఒకటి గ్లైకోసిస్, రెండు కీటోసిస్. అంటే ఒకటి కార్బోహైడ్రేట్ మెటబాలిజం, రెండోది ఫ్యాట్ మెటబాలిజం. కార్బోహైడ్రేట్ మెటబాలిజం అంటే దాదాపు మనం అందరం కూడా పుట్టిన దగ్గర నుంచి కార్బోహైడ్రేట్ మెటబాలిజంలో ఉంటాం. ఏంటంటే ఇక్కడ ఒక మీకు అర్థం చేసుకోవాల్సింది, మనం కార్బోహైడ్రేట్ తింటే బాడీలో అది గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది కార్బోహైడ్రేట్ మెటబాలిజం are గ్లైకోసిస్. కానీ కీటోసిస్ అంటే ఏంటంటే ఫ్యాట్ తింటే అది కీటోన్స్గా జనరేట్ అయ్యి మనకి ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది రెండో మెటబాలిజం. నేచర్ మనకు రెండు మెటబాలిజాలు ఇచ్చింది, కానీ దురదృష్టవశాత్తు మనం దాదాపు కార్బోహైడ్రేట్ మెటబాలిజం మీదే డిపెండ్ అయి ఉన్నాం. సో మేమేంటంటే ఈ ఒక గత 5-6 సంవత్సరాల నుంచి మా బాడీని కీటోసిస్కి అడాప్ట్ చేసుకున్నాం. అది నా యాక్టివ్నెస్కి కావచ్చు, నా హెల్త్కి కావచ్చు, సీక్రెట్ అని చెప్పొచ్చు.
మేడం, ఎందుకు కిటోసిస్ని అడాప్ట్ చేసుకోవాల్సి వచ్చింది? అది అసలు సేఫేనా?
వేణుగారు, ఇప్పుడు మనకి ప్రకృతిలో రెండు కళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి. ఒక కంట్లో నలకబడింది అనుకుందాం, రెండో కంటితో చూస్తాం కదా, అంతేకాని ఈ కంటితోనే చూడాలి, రెండో కంటిని ఉపయోగించుకున్నాం, రెండు కళ్ళును ఉపయోగిస్తున్నాం. అట్లాగే రెండు చేతులు ఉన్నాయి, ఒక చేతికి దెబ్బ తగిలింది, డాక్టర్ గారు పిండి కట్టేశారు, కదిలించొద్దన్నారు. రెండో చేతితోటి ఈ చేతితో చేయాల్సిన పనులు కూడా రెండో చేతితో చేస్తున్నాం. అట్లాగే ఒక కాలుకు దెబ్బ తగిలింది, ఏదైనా రెండు చెవులు ఉన్నాయి, మొత్తం వాడుతున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే ప్రకృతి సహజ సిద్ధంగా మన సేఫ్ సైడ్ కోసం ఇచ్చినటువంటి ఆ కీటో మెటబాలిజాన్ని మనం పూర్తిగా ఇగ్నోర్ చేసేసాం. సో దానివల్ల ఏంటంటే ఈ గ్లూకోజ్ మెటబాలిజాన్ని ఓవర్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా, అంటే మనం జబ్బులు అనుకునేవి ఇవన్నీ వాస్తవానికి జబ్బులు కావు, ఇలాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్తో బాధపడుతున్నాం. సో సేఫేనా అని మీరు అడుగుతున్నారు, రెండు చేతుల్లో రెండో చేయి వాడడం సేఫేనా అంటే మీరేం సమాధానం చెప్పగలరు? సో ఏది అవసరమైతే అది వాడుకోవాలి. ఒక చేయి దెబ్బ తగిలినప్పుడు రెండో చేయి వాడుకోవాలి. అట్లాగే కార్బోహైడ్రేట్ మెటబాలిజం ఓవర్ యూజ్ చేసాం, సెల్ మాల్ ఫంక్షనింగ్ జరిగింది, టెంపరీగా కీటోసిస్కి వెళ్ళిపోండి. తర్వాత మీరు లైఫ్ లాంగ్ కీటోసిస్ లో ఉంటారా లేదంటే గ్లైకోసిస్ లో ఉంటారా అనేది మీ ఇష్టం. కానీ నాకేంటంటే కీటోసిస్ కంఫర్టబుల్గా ఉంది, చాలా హెల్తీగా ఉన్నాను, యాక్టివ్గా ఉంటున్నాను, అందువల్ల నేను దాదాపు కీటోసిస్కే అడాప్ట్ అయి ఉన్నాను.
ముఖ్యంగా మేడం, ఈ విధానం ఎటువంటి జబ్బుని తగ్గిస్తుంది? మీరు అసలు ఈ విధానాన్ని ఎప్పటి నుంచి అవలంబించారు అంటే ముఖ్యంగా ఏం చెప్తారు మేడం?
సార్, జబ్బులు అంటే చాలా జబ్బులు తగ్గిస్తుంది సార్. క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతి జబ్బుని కూడా, ఆల్మోస్ట్ 99% సర్జరీలు, ఏదన్నా ఫ్రాక్చర్లు అలాంటివి అయితే కాదు, కానీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్నిటినీ తగ్గిస్తుంది. నేను ఎందుకు వచ్చాను అంటే చెప్తాను సార్. దీని వెనక మా వారికి గత 25 సంవత్సరాల నుంచి షుగర్ ఉండేది, ఏ వ్యసనం లేదు. మొదట్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డయానిల్ హాఫ్ ట్యాబ్లెట్తో మా ప్రస్థానం స్టార్ట్ అయింది. రెగ్యులర్గా క్రమం తప్పకుండా ఖచ్చితంగా ట్యాబ్లెట్లు వేసుకుంటారు. అయితే ఈ మంత్ డయానిల్ హాఫ్ ట్యాబ్లెట్ అన్నారు, 2-3 నెలల తర్వాత వెళ్తే డయానిల్ ఫుల్ ట్యాబ్లెట్ అన్నారు. ఇట్లా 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 డోస్ పెంచుకుంటూ పోయి లాస్ట్కి గ్లైకోమైట్ M4 Forte or something, అది ఇంకా హైయెస్ట్ డోస్ అనేది చెప్పారు, అది కూడా వాడారు. రోజుకు ఒక 9 ట్యాబ్లెట్లు. ఇక చివరికి డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఇంక ఇన్సులిన్ చేయాలి, లాభం లేదు అన్నారు. యాక్చువల్గా మా వారికి ఇన్సులిన్ అంటే బాగా భయం, అంటే ఇన్సులిన్ కాదు ఇంజక్షన్ అంటే భయం. సో ఆ ఇంజక్షన్ తప్పించుకోవడానికి మార్గాలు ఏమన్నా ఉన్నాయా అని వెతుకుతున్నాం. ప్లస్ ఈ 9 ట్యాబ్లెట్లు వేసుకున్నందువల్ల సరే షుగర్ పోయిందా అంటే పోలేదు, తర్వాత బీపీ వచ్చింది, ఆ తర్వాత అల్సర్ వచ్చింది, పెరాలసిస్ వచ్చింది, ఫ్రీక్వెంట్గా కిడ్నీలో స్టోన్స్ తీయించేవాళ్ళం. ఇక దాదాపు మేము హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నామని చెప్పుకోవాలి. ఒక సందర్భంలో అయితే ఆ కిడ్నీలో స్టోన్స్ తీయడానికి వెళ్ళాం సార్ వేణుగారు. హాస్పిటల్కి వెళ్తే తీసామన్నారు, అయిపోయిందన్నారు, ఇంటికి వచ్చాం. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళా అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. పోలేదు, ఆ స్టోన్స్ పోలేదు. అయితే ఇప్పుడు మేము ఇది అడాప్ట్ అయిన తర్వాత కిడ్నీలో స్టోన్స్ లేవు. ఏదైనా చూద్దామని చెప్పి ఎప్పుడైనా స్కాన్ చేస్తే కిడ్నీలు క్లీన్గా ఉన్నాయి. 5 సంవత్సరాల నుంచి ఈ విధానంలోకి వచ్చాం, 2018 ఫిబ్రవరి నుంచి. ఇప్పటి వరకు షుగర్కి ట్యాబ్లెట్ వేయలేదు, బీపీకి ఒక నెల వేసాం ట్యాబ్లెట్, మళ్ళా అప్పటి నుంచి ఇప్పటికి బీపీ ట్యాబ్లెట్ వేయలేదు. పెరాలసిస్ అంటే మీకు తెలియంది కాదు వాళ్ళ కండిషన్ ఎలా ఉంటుంది అనేది. ఆ వచ్చిన రోజు వెహికల్ తోలే పరిస్థితి లేదు, వేరే డ్రైవర్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటిది వితిన్ 1 month 100% normal అయ్యారు. ఇవాళ 500-600 కిలోమీటర్లు కూడా కారు అప్ అండ్ డౌన్ ఒకరే తోలగలరు. సో ఇంత బెనిఫిట్ జరిగిన తర్వాత మేము అసలు దీన్ని ఎందుకు నమ్మకూడదు, ఎందుకు అని దీని వెనక ఉన్న సైన్స్ ఏంటో చూద్దామని బయోకెమిస్ట్రీ బుక్ చదివాను. దాంట్లో అసలు కీటోసిస్ ఏంటి, అసలు ఫ్యాట్ మెటబాలిజం ఏంటి, ఇన్ని రోజుల నుంచి డాక్టర్లు మనకు ఎందుకు చెప్పలేదు, ఇవన్నీ ఒకటి అర్థమైంది. సో ఆ విధానం మాకు చాలా ఉపయోగం అనిపించింది. సో మేమైతే దాన్నే ఇక ఫాలో అవుతున్నాం, తెలిసిన వాళ్ళకి అదే చెప్తున్నాం.
మేడం, మీరు ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మామూలుగా అంటే మేము తినేటువంటి ఇడ్లీ, దోశ ఇలాంటివి తింటారా? మీకు ఏదైనా ప్రత్యేకత ఏమైనా ఉంటుందా ఈ జీవన శైలిలో?
సార్ వేణుగారు, ఇడ్లీ దోశ అంటే మీరు అంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకునే దాంట్లో ఇడ్లీ అను, లేకపోతే దోశ పెనం మీద పోసేదాన్ని దోశను అని అనుకుంటే మేము కూడా ఇడ్లీ దోశలే తింటాం. అయితే మీ ఇడ్లీ దోశకి మా ఇడ్లీ దోశకి చాలా తేడా ఉంది. ఏంటంటే మీ ఇడ్లీ దోశ మినప్పప్పు ఏదో ఇడ్లీ రవ్వతో తయారు చేస్తారు, మా ఇడ్లీ దోశ రకరకాల ఇంగ్రీడియంట్స్, డ్రై ఫ్రూట్స్ పౌడర్స్, కొబ్బరి, వీటన్నిటితోటి మా ఇడ్లీలు తయారవుతాయి. అట్లాగే దోశలు అన్నారా, దోశలు కూడా మావి దాదాపు మీవేమో మినప్పప్పు బియ్యంతో దోశలు పోసుకుంటారు. మా దోశలు ఎలా ఉంటాయి అంటే డ్రై ఫ్రూట్స్ పౌడరు, కొన్ని రకాల వెజిటబుల్స్ అన్నీ సార్. అంటే మీరు చూడడానికి ఏదైతే ఇడ్లీ దోశ లేకపోతే చపాతీ రోటీ అనిపిస్తున్నాయో వీటన్నిటిలాగా మేము తయారు చేస్తాం. అయితే మీ ఇడ్లీ దోశలేమో జబ్బులు తెచ్చి పెడతాయి, మా ఇడ్లీ దోశలేమో ఆరోగ్యం తెచ్చి పెడతాయి, అంతే తేడా.
మేడం, మీరు చెప్పే ఆ ఇడ్లీ దోశలు అసలు ఎలా తయారు చేస్తారో, అవి ఎలా అంటే ప్రాసెస్ ఏంటో మాకు కూడా తెలియపరిస్తే మేము కూడా వాటిని మీ శైలిలో కూడా మేము అన్వయించుకొని అది చేద్దామని ఒక ఉద్దేశం మేడం.
ఖచ్చితంగా సార్, యాక్చువల్గా మా ప్రత్యేకత అదే, చూపిస్తాం, ఖచ్చితంగా చూపిస్తాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలనేదే మా కాన్సెప్ట్. అయితే అవి ఎలా చేస్తారు అనే దానికంటే ముందుగా దానివల్ల ఉపయోగాలు ఏంటి ఇవన్నీ ఒక్కసారి అనలైజ్ చేసుకొని అందరము కూడా మాతో పాటు మీరు కూడా ఒక్కసారి అసలు బయోకెమిస్ట్రీ గురించి తెలుసుకొని ఏంటి అసలు కీటోసిస్, అసలు ఇది ఏంటి, దీనివల్ల ఉపయోగం ఉందా, దీని విధానం ఏంటి, ఇవన్నీ కనుక అర్థం చేసుకుంటే మీరు ఎప్పుడొచ్చినా కూడా మేము రెడీగా ఉంటాం. మీకు అవకాశం ఉన్నప్పుడు వస్తే కనుక ముందుగా చెప్తే అట్లాగే మీకు ఇడ్లీ దోశలు కాదు, మా కీటో డైట్లో బిర్యానీల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ చూపిస్తాం, ఎవ్రీథింగ్ చూపిస్తాం. అది కూడా మీరు మామూలుగా మీరు వండుకునే లేదంటే హోటల్ ఫుడ్స్ కంటే టేస్ట్గా చూపిస్తాం. అది.
Thank you very much madam. మీ అమూల్యమైనటువంటి అవకాశం, మీ అవకాశం కుదిరించుకొని మా ఛానల్కి వచ్చి మీ యొక్క హెల్త్ డైట్ని అందరికీ ఆచరణయోగ్యంగా చెప్పడం జరిగింది కాబట్టి చాలా thanks madam. ఈ నెక్స్ట్ టైం మీ యొక్క డైట్ సెంటర్కి వచ్చి అసలు ఆ విధానం ఏంటి, ఆ తయారీ పద్ధతి ఏంటో కూడా పూర్తిగా మా ప్రేక్షకులు కూడా చూపించే ప్రయత్నం మేము చేస్తాం. నమస్కారం మేడం. చూసాం కదా, ఇప్పుడు ఏదైతే ఉందో ఆరోగ్య అభిలాషులకు మేడం గారు ఇచ్చినటువంటి చక్కటి సందేశం, వారు స్వయంగా ఎదుర్కొన్నటువంటి అంశాలను ప్రస్తావించి మనకు క్లుప్తంగా చెప్పారు. అలాగే మనం నెక్స్ట్ టైం మేడం వాళ్ళ డైట్ సెంటర్కి వెళ్ళి పూర్తిగా అసలు ఆ తయారీ విధానం ఏంటి, వాళ్ళు ఎలాంటి మెటీరియల్స్ వాడుతున్నారో కూడా పూర్తిగా తెలుసుకొని మనం కూడా ఆచరించి మనం కూడా మేడం గారి లాగా యాక్టివ్గా నిండు నూరేళ్ళు ఉంటామని చెప్పేసి కోరుకుంటూ thank you very much.